మనం ప్రేమతో నామస్మరణ చేసుకుంటూ ఈ మంచినీటిని అందిస్తున్నాం కాబట్టి ఇది మెడికేటెడ్ వాటర్గా వారందరికీ ఆరోగ్యపరంగా అన్ని విధాలా చక్కగా సహకరిస్తుందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ చలివేంద్రాన్ని వారి యొక్క సొంతంగా ఉపయోగించుకొని చక్కగా ఇతరులకు కూడా తెలియజేసుకొని ఇక్కడ ప్రతి వారానికి రెండు సార్లు రాగి జావ, మజ్జిగ సేవను కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి స్వామి చెప్పిన రీతిలో లవ్ ఆల్ సర్వాల్ అన్నటువంటి నినాదంతో మన సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి చక్కగా బాటసారులకి, ప్రయాణికులకి అందరికీ కూడా మంచినీటి వసతిని ఏర్పాటు చేసి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క వినియోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశించుకుంటూ మరి ఈ సందర్భంగా మరి ఈ రోజు మనకు డిఎం గారి చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభించుకోవడం నిజంగా ఆనందదాయకం.
స్వామి అంటే ఏమి అనే ప్రేమ నీదయా, సాయి అంటే ఓయి అనే కరుణ నీదయా. తల్లి గమము సాకగ ప్రేమను పంచావయ్యా, తండ్రిగా నడిపించగ నీతిని పెంచావయ్యా. చెలిమితో మనసు దోచే సుందర రూపుడవయ్యా, కలియుగ దైవము వైధరణికి దయచేసావయ్యా. స్వామి అంటే ఏమి అనే ప్రేమ నీదయా, సాయి అంటే ఓయి అనే కరుణ నీదయా. ఆధ్యాత్మికమందించే వేద పురుషుడై, కల్మషమును పారద్రోల ఆది పురుషుడై, జ్ఞానజ్యోతి వెలిగించగ పరబ్రహ్మవై, రుగ్మతలను బాపుచుండ ధన్వంతరివై, దివిజగంగ భువికి జేర్చ జటాధరునివై, సర్వధర్మ ప్రియుడవై సత్యసాయి రూపుడవై. స్వామి అంటే ఏమి అనే ప్రేమ నీదయా.